హాయ్ మేడం, బాగున్నారా అండి?
చాలా బాగున్నాను రా.
ఓకే, సో కొత్తగా చూసే వారి కోసం ఒకసారి అడ్రస్ కూడా చెప్పేద్దాం.
నెక్స్ట్ అడ్రస్ ఓకేరా. మన షాప్ వచ్చి Guntur ఉంటుందమ్మా. హర్షిత శారీ షాప్ పేరు. ఇది కరెక్ట్గా Vasavi cloth market opposite రోడ్లో యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది. ఆపోజిట్ రోడ్లోనే ఆ బ్యాంక్ బిల్డింగ్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది. బ్యాంక్ పక్కనే హర్షిత శారీ షాప్ ఉంటుంది.
ఓకే ఓకే సో అడ్రస్ అందరికీ కూడా అర్థమవుతుంది కదండి.
ఈజీగా వచ్చేస్తున్నారా ఇప్పుడు.
ఇంకా ఎవరికైనా ఓకే ఇప్పుడు అర్థమవుతుంది, చాలా మందికి తెలియడం లేదండి. సో వీరి దగ్గర నుంచి మనం ప్రీవియస్ గా కూడా బోలెడని వీడియోస్ అయితే షేర్ చేశానండి. మిస్ అయినట్లయితే డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను చూడండి. ఏంటి మేడం ఈ రోజు కలెక్షన్ ఏంటి?
ఇవాళ ఎప్పటి నుంచో మళ్ళీ మనకి వర్షంలాగా వస్తాయిగా మెసేజ్లు. టూ ఫిఫ్టీ రూపీస్ ఇమిటేషన్ పట్టు.
పట్టు శారీస్. ఓకే ఓకే బాబోయ్, ఇంకా చెప్తారు మీరు కాల్ లిఫ్ట్ చేయరండి.
నేనైతే ఫోన్ లిఫ్ట్ చేయను, పక్కా పక్కా ఫోన్ లిఫ్ట్ చేయను.
ఓకే, ఓన్లీ వాట్సాప్ మాత్రమేనండి.
వాట్సాప్ మెసేజ్లు కూడా ఓన్లీ టూ బేల్స్ ఉన్నాయిరా. ఈ ఒక వెయ్యి మెసేజ్లు వస్తాయి. ఎంతమందికి సోల్డ్ అవుట్ చెప్పాలో మనకు తెలీదు.
అవునవును, ఫస్ట్ is first అండి.
మ్యాక్సిమం
మొదట్లో ఎవరైతే మీరు చేస్తారో వాళ్ళకి.
అది ఇంక మనం ఎంతమందికి ఇవ్వగలమో అంతమందికే ఇస్తాము. ఇది తెలిసిందే కదా మనకి ఫస్ట్ నుంచి.
ఓకే, అవునవును.
ఇదిగోమ్మ ఇట్లా పెట్టేద్దాము.
ఓకే,
ఇది శారీ గురించి చెప్దాం ఒకసారి. ఇది ఇమిటేషన్ పట్టురా, ఫ్యాన్సీలు imitation item.
ఇమిటేషన్ పట్టు. Okay
Only two fifty rupees అనమాట.
ఓకే,
ఇది డ్యామేజ్ వస్తే రావచ్చు, మిస్ప్రింట్ వస్తే రావచ్చు, వస్తుందనే తీసుకోవాలి.
లేకపోతే లేదు. ఓకే, వస్తుందనే తీసుకోండి.
ఫైవ్ థర్టీ ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ థర్టీలోపు ఎంతైనా ఉండొచ్చు. అది
ఓకే, అంటే లైక్ మనకు బ్లౌజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఫైవ్ థర్టీ టు ఎంతైనా రావచ్చు.
ఓకే,
ఏం చేస్తున్నారంటే ఇవి డ్యామేజ్ వచ్చితే ఆ డ్యామేజ్ కట్ చేసి రెండు ముక్కలు చీర కింద వాడుతున్నారు, లేకపోతే ఫ్రాక్స్ కుట్టిస్తున్నారు, లేకపోతే లంగాలు కుట్టిస్తున్నారు. <laughs> అట్లా ఇష్టం వచ్చినట్టు ఏదైనా ఏదైనా సరే వదిలిపెట్టరు ఈ చీరలు, అదైతే లెక్క.
అవునవును, కస్టమైజేషన్ మన ఇష్టం అండి. అవునవును, నిజంగా పిచ్చ క్రేజ్ ఉన్నటువంటి ఈ శారీస్ అండి ఇవి అయితే మాత్రం.
<laughs> అదిరా.
సో ఏంటంటే ప్రతి వీడియోలో మనం ఓపెన్ చేసి చూపిస్తుంది వీడియో చాలా లెంతీ అయిపోతుందండి. సో అందువల్ల ఈ విధంగా మీకు ఫోల్డింగ్స్ మీద అయితే చూపిస్తున్నాం, చూడొచ్చు.
ఓకేరా.
నచ్చిన శారీ ఏదైతే ఉండిందో చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం మనం.
ఓకే,
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, orange colour, dark purple colour combination.
ఇది మిక్స్లు కాబట్టి అన్ని రకాలు ఉంటాయి.
ఓకే,
ఇదేమో చందేరి కాటను, ఇవి కూడా ఇది చందేరి కాటను, ఇదేమో పట్టు టైపు.
పట్టు టైప్.
అన్ని రకాలు కలిపి వస్తాయి రా, మూడు రకాలు నాలుగు రకాలు కలిపి వస్తాయి.
ఓకే ఓకే అండ్ మరొక సూపర్ శారీ అండి, గ్రే కలర్ కి మెరూన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది.
అది ఓకే.
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి ఎల్లో కలర్ కి బ్లాక్ కలర్ కాంబినేషన్. బోర్డర్స్ చూస్తున్నారు కదండి, ఎక్సలెంట్ ఉన్నాయి ప్రతిదీ కూడా. సో మీకు ఏంటంటే డ్యామేజ్ వస్తుందనే తీసుకోండి మీరైతే మాత్రం ఇలా అన్నమాట. ఓకే
మోస్ట్లీ టెన్ శారీస్ వాళ్ళకి ప్రిఫరెన్స్ చేస్తారా చెప్తున్నాను, మళ్ళీ హర్ట్ అవ్వకుండా.
ఓకే ఓకే ఎనీ
ఓకేనా?
ఓకే ఓకే
కాస్ట్ తక్కువ ఐటమ్ వరకే, దీని వరకే నేను ఇలా చెప్పేది, ఏ ఐటమ్కి చెప్పాలా.
okay
ఓకేనా?
సో టెన్ ఐటమ్స్ అంటే టెన్ శారీస్ కావాలి అనుకున్న వారికి కొంచెం ఫాస్ట్ రెస్పాన్స్ అనేది ఉంటుందండి.
టెన్ శారీస్. ఎందుకంటే ఇది ఇవ్వాలని ఇవ్వటమే, మార్జిన్ ఏమి ఉండదు దీనిలో.
ఓకే, అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది కూడా మనకు అడిషనల్గా యాడ్ అవుతాయండి.
అడిషనల్గా
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. అండ్ మరొక సూపర్ శారీ అండి. అండ్ మరొక ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి ఈ శారీ నైస్.
ఇంకొకటి పెట్టు. చాలు చాలు, దాని మీద ఇవ్వకండి.
నెక్స్ట్ ప్యారెట్ గ్రీన్ అండ్ మరో పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఈ ఐదు చాలు. ఓకే,
సూపర్ అండి. డిజైన్స్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక సూపర్ శారీ అండి.
ఇట్లాంటివన్నీ అయిపోతాయి ముందు,
నిజంగా సెలెక్ట్ చేసుకునే వాళ్ళందరూ ఫాస్ట్ ఫాస్ట్గా సెలెక్ట్ చేసేసుకోండి. సో మీరు లేట్ చేశారంటే ప్రోడక్ట్ ఉండదండి. సో శారీస్ కూడా చాలా ఫాస్ట్గా మూవ్ అయిపోతాయి.
మళ్ళీ మళ్ళీ కూడా దొరకవు.
ఆ మరలా మరలా రావండి.
వీటి గురించి అయితే మనం చెప్పవసరం లేదు, కామ్గా ఉంటే చాలు.
ఎందుకనంటే
ఎందుకంటే అన్న వస్తాయి మెసేజ్లు, మనం చెప్పవసరం లేదు.
అవునవును
ఇదిగో ఫైవ్ సార్,
ఓకే నైస్ అండి. సో ఈ ఫైవ్ శారీస్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక సూపర్ కలర్ అండి. మంచి traditional colour, green colour with pink colour combination అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ మనకి ఇది ఎలిఫెంట్ ప్యాటర్న్ అయితే వస్తుంది. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. And next beautiful sari, green colour and pink colour combination వస్తుంది. నైస్. అండ్ మరొక సూపర్ శారీ అండి. చాలా బాగుంటుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా.
ఇంకొకటి తీయండి,
సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి. మంచి మంచి కలెక్షన్ అనమాట. సో ఇది నిజంగా మేడం చెప్పినట్లు దీనికి ఎక్కువ మాట్లాడక్కర్లేదు కూడా, మాటలేం అవసరం లేదండి.
మాట్లాడవసరం లేదు అసలుకి. మనం అందరికి అందిలేము, పక్కా అందిలేము.
ఆ వీడియోలో పని చేసుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట.
అన్ని వస్తున్నాయి, అన్ని వస్తాయి మెసేజ్ ఇది. ఓకే,
అవునవును, చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు కూడా ఈ కలెక్షన్ కోసం అయితే మాత్రం.
ఎస్,
మరొక డిజైన్ అండ్ మరొక సూపర్ శారీ అండి. పెసర గ్రీన్ కాంబినేషన్ కి మెరూన్ కలర్ కాంబినేషన్, నావీ బ్లూకి వచ్చేసరికి గోల్డెన్ అండ్ చక్కగా ప్లెయిన్ లో వచ్చినటువంటి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. అండ్ ఎంబోస్ డిజైన్ వస్తుందండి ఈ శారీ అయితే మాత్రం.
ఓకే ఓకే.
సో కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ నా తరపు నుంచి రిక్వెస్ట్ ఏంటి అని అంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా వీడియోని మీరు షేర్ చేయండి. షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఒక మంచి షాప్ని ఇంట్రడ్యూస్ చేసిన వాళ్ళు అవుతారండి. సో ప్రీవియస్గా కూడా నేను మనం ఈ అంటే హర్షిత శారీస్ దగ్గర నుంచి అయితే మాత్రం అసలు సూపర్ వీడియోస్ అండి. నిజంగా మంచి కలెక్షన్ అనేది వీరి దగ్గర ఎప్పటికప్పుడు బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
ఒకసారి తెప్పించుకున్న వాళ్ళు రీసెలర్స్ కూడా మేడం మేము ఇంకా కంటిన్యూగా మీ దగ్గరే అని చెప్తున్నారు.
రిపీటెడ్గా రిపీటెడ్గా తీసుకుంటూనే ఉంటారనమాట. మరొక డిజైన్ చూద్దాం. అండ్ మరొక సూపర్ శారీ అండి. చెక్స్ వస్తుంది. ప్యాటర్న్ వచ్చేసరికి లైట్ క్రీమ్ కలర్ కాంబినేషన్ కి మెరూన్ కలర్ కాంబినేషన్. మరొక బ్యూటిఫుల్ శారీ నావీ బ్లూ కి pink colour combination, green colour కి పింక్ కలర్ కాంబినేషన్.
ఇది డ్యామేజ్ వచ్చింది చూడు, పైనే ఉంది ఇది.
ఇలా వస్తుందనే తీసుకోండి మీరైతే మాత్రం, ఎందుకంటే మరి అన్నిటికీ వస్తాయని కాదండి, ఎక్కడో ఒకటి వస్తుంది.
కాకపోతే ఎక్కడో ఒకటి వస్తాయి, వందలో ఏడు ఎనిమిది అని చెప్పాడు మిల్వాడు, అదే మనం తీసుకున్నాం, అట్లాగే చెప్తున్నా అంతే.
ఓకే ఓకే సూపర్ అండి.
ఓకేనా?
సో ఈ డిజైన్స్ లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ అండ్ నెక్స్ట్ డిజైన్ అండి, నావీ బ్లూ కలర్ కాంబినేషన్ కి మనకు కంచి బార్డర్ అయితే ఈ విధంగా వస్తుంది అనమాట. మంచి ఎల్లో కలర్ కి maroon colour combination. And next beautiful sari అండి. సో కలర్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలర్స్ అయితే ఉన్నాయండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మంచి కలెక్షన్.
ఇంకొకటి చెప్పాలరా, దీనిలో అమ్మవారికి పెట్టాలి, చెక్ చేయమంటారు, చెకింగ్ అయితే ఉండదు.
ఓకే
ఫోల్డ్స్ పోతాయి, అసలు ఈ కాస్ట్లో చెకింగ్ అయితే ఉండదు. ఓకే,
ఓకే, చెక్ చేయడం అనేది పాసిబుల్ కాదు.
కొంచెం కాస్ట్లీ అయినా పెట్టచ్చు అమ్మవారికి, అవునా?
అవునవును, నిజంగా అమ్మవారికి పెట్టి మనం కట్టుకుంటుంటాం కదండి ఇంట్లో అయినా సరే.
<chuckles> అదే అదే
సో అలా చక్కగా హ్యాపీగా మంచి కలెక్షన్ తీసుకోండి అమ్మవారికి పెట్టేటప్పుడు.
ఇన్ కేస్ తీసుకున్నా ఒకవేళ చెక్ చేసుకుని రాకపోతే పెట్టేయచ్చు.
అవునవును, Okay. And next beautiful sari అండి, చాలా బాగుంది ఇది మనకు. సో మీరు గమనించినట్టయితే వీటిల్లో చాలా శారీస్ అండి, మీరు బొటిక్స్ లో మంచి లాంగ్ ఫ్రాక్స్ కి అలా డిజైన్ చేసిన శారీస్ అయితే చాలా ఉన్నాయండి. చాలా బాగుంటుంది. పర్టికులర్ ఇదిగోండి ఇలాంటి ఐటమ్ డ్రెస్సెస్ కి చాలా బాగుంటుందండి.
ఇది ఒక్కటే.
సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి, మంచి కలెక్షన్ అయితే ఉంటుంది. జస్ట్ ఓన్లీ మనకు టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్ గా యాడ్ అవుతాయి.
కాకపోతే మంది శారీస్ <clears throat>
అండ్ మరొక super collection అండి, చాలా బాగుంది ఈ కలెక్షన్ కూడా చూడొచ్చు, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. నేనైతే చెప్తున్నాను, మీ అందరికీ కూడా తెలుసు. లాస్ట్ టైం ఒక త్రీ వీడియోస్ ఇచ్చుంటామా మేడం టూ ఫిఫ్టీ రూపీస్లో? Three videos four five ఇచ్చినట్లున్నాము.
four five ఇచ్చాం రా, ఫోర్ ఫైవ్ ఇచ్చాం.
బట్ నిజంగా అండి ఇప్పటికీ అప్పటికి క్రేజ్ అలానే ఉంటది అనమాట.
ఎప్పుడు అదే క్రేజ్
సో మిస్ అయిన వాళ్ళు ఏంటంటే ఇక మాకు తిట్టేస్తూ ఉంటారు, ఎందుకు వీడియో పెట్టడం ఇలా అని.
అస్సలకి. ఇంక నేను ఇంకా పట్టించుకుంటే నా వల్ల కాదురా, ఉన్న వరకు ఇవ్వగలం అంతేనా?
అవునవును, కాకపోతే అవును ఉన్న స్టాక్ అవైలబిలిటీని బట్టే ఇస్తాం కదండి.
<chuckles>
బట్ నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
స్టోన్ వర్క్
నెక్స్ట్ కలెక్షన్ నెక్స్ట్ అండి, సారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఈ విధంగా వస్తుంది చూడొచ్చు. అండ్
గ్రేడింగ్ చేయకుండా పెట్టేస్తాం రా. యాక్చువల్గా ఈ కాస్ట్ అమ్మచ్చు, బట్ అన్ని
అవును, అంటే వీటిల్లో డ్యామేజ్ లేనివి మిస్ప్రింట్ లేనివి తీసుకుంటే ప్రైస్ ఎక్కువకి వెళ్తాయండి.
But no grading,
but so అందువల్ల ఏంటంటే మీరు అవును మీరు ఏంటంటే ఉంటుంది అనే తీసుకోండి, మేబీ డిసప్పాయింట్ కాకుండా ఉంటాయి అనుకుంటున్నాను నేను కూడా.
ఎలా వస్తే అలా పెట్టేయటం. ఇది కాటన్ టైప్,
ఎక్కడో ఒకటి అలా ఉంటుందండి, బట్ మంచి కలెక్షన్ ఇదంతా కూడా. And next beautiful sari, super అండి, చాలా చాలా బాగున్నాయండి.
ఓకేనా?
నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్. బోర్డర్స్ అయితే మాత్రం మీకు చాలా బాగా వస్తాయండి. జరీ బోర్డర్స్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మనకు థ్రెడ్ వర్క్ తో కూడా వస్తుంది అనమాట.
వర్క్
సో లాస్ట్ టైం ఒక్కసారియే వచ్చింది వర్క్ లో అయితే, ఈసారి వీటిల్లో అయితే చాలా కలర్ కాంబినేషన్స్ అయితే వస్తున్నాయి.
ఈసారి చాలా కలర్స్ వచ్చినాయి వీటిల్లో,
బట్ కలర్ ఆప్షన్స్ కూడా అండి మీకు మంచి మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటాయి. సో ఏంటంటే కస్టమైజేషన్ పర్పస్కి అయితే మాత్రం ఎక్సలెంట్ అండి, అసలు చాలా బాగుంటుంది ఈ కలెక్షన్ అయితే మాత్రం. That cost కూడా మనకు చాలా చాలా తక్కువ కాస్ట్ అండి, టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది.
తక్కువగా.
నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక సూపర్ కలెక్షన్ అండి, చాలా బాగుంది ఈ కలెక్షన్ కూడా. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, వీడియో స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ అయితే మాత్రం అద్రిపోయే కలెక్షన్. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి.
మేదే
ఈ దసరాకి మంచి తక్కువ ప్రైస్లో బడ్జెట్ ఫ్రెండ్లీగా మీరు శారీస్ అనేది తీసుకోవచ్చండి.
ఇది ఇచ్చాం కదా,
అడ్రస్ అంతా కూడా డిస్క్రిప్షన్లో నేను మెన్షన్ చేస్తాను, హ్యాపీగా మీరు షాప్ని విజిట్ చేయొచ్చు.
ఓకేనా?
నైస్. మరొక డిజైన్ చూద్దాం.
దానిలో ఒక దానిలో తక్కువ వచ్చింది.
అండ్ మరొక సూపర్ డిజైన్ అండి, చాలా బాగుంది. ఇవంతా కూడా లైక్ మనకి ఎంబోస్ డిజైన్ అండ్ చెక్స్ తో వచ్చినటువంటి ప్యాటర్న్ అయితే వస్తుంది. కలర్స్ కూడా మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయండి.
చాలు.
సో ఈ ఫైవ్ శారీస్ లో నచ్చిన వాటి మీద టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. టిక్ మార్క్ చేయండి స్క్రీన్ షాట్ తీసిన తర్వాత. మరొక డిజైన్ చూద్దాం.
సరే,
అండ్ మరొక సూపర్ శారీ. నిజంగా బార్డర్స్ అయితే హైలైట్ బార్డర్స్ అండి, చాలా బాగున్నాయి. వితౌట్ బార్డరు ఇలా స్మాల్ బార్డర్ టైప్ లో కావాలన్నా కూడా మీకు డైలీ వేర్ పర్పస్కి అండి, ఆఫీస్ వేర్ పర్పస్కి అట్లా బాగుంటాయి ఈ కలెక్షన్ కూడా. సో ఎందుకంటే అన్నీ ఓపెన్ చేయట్లేదండి శారీస్, మీరు ఓపెన్ చేసిందే అడుగుతున్నారు. సో వీటిలో ఓపెన్ చేయడం కూడా అసలు పాసిబుల్ కాదు.
అసలు ఇవి కుదరదమ్మా, ఓపెన్ చేసిన ఫోల్డింగ్స్ పోతాయి. శారీ మొత్తం ఆల్ ఓవర్ కాబట్టి అర్థమైపోతుంది.
అవును,
ఇదిగో ఇది కాటన్ టైప్ వచ్చింది, లెనిన్ కాటన్ టైప్ వచ్చింది.
నైస్, చాలా బాగుంది చూడండి. ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. నైస్ అండి. మరొక కలెక్షన్.
ఇలాగేసుకున్నాను.
అండ్ మరొక super sari, orange colour and green colour combination వస్తుంది. నెక్స్ట్ మంచి గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది, చాలా బాగుంది. అండ్ మరొక beautiful sari, royal blue colour combination with pink colour combination వస్తుంది. నైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సిల్వర్ అండ్ గోల్డ్తో వచ్చినటువంటి బార్డర్స్ అయితే మనకు బుటీస్ అయితే వస్తాయండి. అండ్ మరొక రేడియం కలర్ కాంబినేషన్ అనమాట, సీ గ్రీన్లోనే రేడియం షేడ్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ సారీ, కస్టమైజేషన్కి అయితే మాత్రం కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు అండి, అంతా బాగుంది కలెక్షన్. That cost కూడా మనకు బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది, ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది. మరొక డిజైన్ చూద్దాం. అండ్ మరొక సూపర్ డిజైన్స్ అండి.
ఇది
ఫైవ్ శారీస్ కూడా అద్దరిపోయాయి. ఇది లైక్ కేరళ కుట్టి శారీస్ అన్నమాట.
ఇది ఇవి రెండు కాటన్ టైపే వచ్చినాయి.
ఎంత బాగున్నాయండి శారీస్ అయితే మాత్రం. That price అయితే మాత్రం రీజనబుల్ కాస్ట్ అండి. ఓన్లీ వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది.
ఓకే,
బట్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే మాత్రం అడిషనల్గా యాడ్ అవుతాయండి. సింగిల్ శారీ కన్నా కూడా నా ఆప్షన్ ఏంటంటే మీరు ఒక ఫైవ్ శారీస్ సిక్స్ శారీస్ అలా సెలెక్ట్ చేసుకోండి.
ఫైవ్ టెన్ ఫిఫ్టీన్
హ్యాపీగా మీరు డిసప్పాయింట్ అవ్వరు అనమాట, మంచి కలెక్షన్ తీసుకుంటారు. నెక్స్ట్ డిజైన్
బల్క్గా కావాలి అన్న వాళ్ళు ట్వంటీ శారీస్ కావాలి మ్యామ్ అని పెట్టమను.
ఓకే, మెసేజ్లో ఆహాహా ఓకే,
ముందు నేను అది ఓపెన్ చేసేస్తా కాంటాక్ట్. ఆ రోజు ఫోన్లో ఎత్తడం ఏంటంటే ఇంపాసిబుల్ అయిపోతుంది, రీసెల్లర్స్ కూడా మిస్ అయిపోతారు.
అవునవును.
మ్యామ్ ట్వంటీ శారీస్ కావాలి అని పెడితే నేను ముందు అది ఓపెన్ చేసేస్తా.
మీకు ఎన్ని అయితే కావాలో రిక్వైర్ ఏదైతే ఉండిందో అది మీరు మెన్షన్ చేయండి.
అది పెట్టేస్తే నేను అది ఓపెన్ చేస్తా కాంటాక్ట్.
ఓకే ఓకే, నైస్ అండి.
ట్వంటీ కాదు, పోయినసారి అయితే ఫిఫ్టీ సిక్స్టీ అలా తీసుకున్నారు.
అలా ఆహాహా, ఓకే ఓకే అవునవును, రీసేల్కి అయితే మంచి ప్రాఫిట్ అండి.
ఒక బేల్ కట్ చేసి ముగ్గురికి ఇచ్చేసాం. ఇవి అలా తీసుకుంటారు రీసెలర్స్.
అసలు మీరు పీస్ టు పీస్ లాభం పొందొచ్చు అనమాట, అట్లా ఉంటుంది.
అలా తీసుకుంటారు,
ఇంకా టైలర్స్ కస్టమైజేషన్ వాళ్ళు ఉంటారు కదా మేడం, వాళ్ళు కూడా అండి చక్కగా ఫ్రాక్స్ స్టిచ్చింగ్ చేసి థౌజండ్ ప్లస్కి మీరు సేల్ చేయొచ్చు అనమాట.
మంచి ప్రాఫిట్ వస్తాయి. ఇది కూడా
అలా బాగుంటాయండి. అండ్ మరొక డిజైన్. సో శారీస్ అయితే మాత్రం ఎక్సలెంట్ శారీస్ అండి, అన్నీ కూడా అండి, ప్రతిదీ కూడా చాలా చాలా బాగున్నాయి.
ఓకే,
ఇది మనకు ఎంబ్రాయిడరీ వర్క్, చెక్స్ టైప్లో, బుటీస్ టైప్లో, అగైన్ మనకు ఎంబ్రాయిడరీ వర్క్ ఈ విధంగా వస్తుంది అనమాట. సో మంచి కలెక్షన్. అండ్ చెప్తున్నాను, రెండు బేళ్ళు ఉన్నప్పటికీ కూడా లిమిటెడ్ స్టాక్ అనే చెప్తా అండి.
థ్రెడ్ వర్క్ వచ్చి వర్క్ వచ్చింది, లిమిటెడ్ ఇది.
లిమిటెడ్ అనే చెప్తాం, ఎందుకంటే ఒక వర్షం ఒక తుఫాన్ లాగా మెసేజ్లు వచ్చేస్తాయండి. చాలా బాగుంది శారీ అయితే మాత్రం, చాలా సూపర్ ఉన్నాయి ప్రతి శారీస్ కూడా ఎక్సలెంట్ అండి. ఇది ఎమరాల పచ్చ అండి, మీకు కొంచెం బ్లూయిష్గా కనబడుతుంది వీడియోలో, బట్ గ్రీన్ అన్నమాట.
ఓకే,
మరొక design. And next beautiful colour, blue colour and green colour combination, పెసరా green combination, nice. Like orange and green colour combination అండి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి orange and maroon colour combination వస్తుంది. మంచి పింక్ కలర్కి బ్లూ Colour combination.
చాలు చాలు.
And ఇది కూడా మనకు బ్లూ కలర్ కాంబినేషన్కి mustard yellow colour combination.
Mustard yellow,
Super అండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. సో ఏంటంటే మీకు కావాల్సిన శారీస్ ఏవైతే ఉండిందో స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేయండి. టిక్ మార్క్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక డిజైన్ కూడా చూపిస్తున్నాను, వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. మరొక సూపర్ డిజైన్ అండి, nice. And next beautiful design, stars టైప్లో మనకు మిడిల్ పార్ట్ అంతా కూడా మంచి మెరూన్ కలర్కి ఎల్లో.
దానిలో కలర్స్
ఓకే, ఇది వచ్చేసరికి గ్రీన్ అండి, గ్రీన్ కలర్కి పింక్ వచ్చింది, ఆరెంజ్ కలర్కి navy blue and same రెండు కావాలంటే అందులో తీసుకోవచ్చు, మూడు కూడా ఉన్నాయండి.
same colour మూడు ఉన్నాయి.
సో త్రీ శారీస్ కావాలన్నా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు. మరొక డిజైన్ అండ్ మరొక సూపర్ శారీ అండి, డబుల్ షేడెడ్తో వచ్చినటువంటి శారీ. కలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్. నేను మరలా మరలా అదే చెప్తున్నాను. ఇది మనకు సిల్వర్ గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఇది ఆ బ్లూ ఇవ్వండి.
అండ్ మరొక super sari, next beautiful sari అండి.
ఓకేరా,
అండ్ మరొక సూపర్ శారీ కలెక్షన్ అయితే మాత్రం excellent collection.
that's it for today.
So ఈ రోజు వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేయండి. తర్వాత మాకు రిప్లై ఇవ్వట్లేదండి, మెసేజ్ చూడట్లేదని అంటే నా బాధ్యత కాదండి, ముందే చెప్తున్నా.
ఇవి చెప్తున్నా, ముందే చెప్తున్నా, చాలా వస్తాయి కాబట్టి ఒక్కొక్కటే ఓపెన్ చేస్తాం. గంటలో ఎన్ని ఓపెన్ చేయగలరా?
అవును,
ఈలోపే ఫోన్లు చేసేస్తారు, మాయ చూడండి మాయ చూడండి.
ఓకే, కాల్స్ not allowed అండి.
calls అయితే Not allowed.
Okay
bulk కావాల్సిన వాళ్ళు ma'am twenty saris, ma'am thirty saris అలా పెడితే నేను ఆ కాంటాక్ట్ చూసి ఓపెన్ చేసేస్తా. okay.
Okay okay, super అండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.